Telangana వ్యాప్తంగా ఇళ్లు, ప్రభుత్వ కార్యాలయాలు, గ్రామ పంచాయతీలకు వేగవంతమైన ఇంటర్నెట్ ఇవ్వాలన్న లక్ష్యంతో 9 ఏళ్ల క్రితం T- Fiber అట్టహాసంగా ప్రారంభమైంది. అయితే అది మూలన పడడంతో ఇన్ని సంవత్సరాలుగా దానికి మోక్షం లభించలేదు. తాజాగా Revanth Reddy ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పూర్తి చేయడంపై ప్రత్యేక దృష్టిని సారించింది. 33 జిల్లాలోని 589 మండలాలు, 12,751 గ్రామ పంచాయతీలు, 10,128 రెవెన్యూ గ్రామాల పరిధిలో 83.58 లక్షల మందికి ఇంటర్నెట్ అందనుంది. 9 ఏళ్లు కావస్తున్నా సగం కూడా పూర్తి కాని ఈ ప్రాజెక్టుకు నిధుల్లేక పనులు నిలిచిపోయాయి. సామాన్యులకు IT ఫలాలు అందించాలనే లక్ష్యంతో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజా బడ్జెట్లో దీనికి అత్యధిక ప్రాధాన్యతను ఇచ్చింది. కృత్రిమ మేధ టెక్నాలజీని ప్రభుత్వంలోని అన్ని శాఖల్లో వినియోగించనున్నారు. అందుకు IT శాఖ ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. బడ్జెట్లో IT శాఖకు ప్రభుత్వం 774 కోట్లు కేటాయించింది. గత ఏడాది బడ్జెట్లో కేవలం 362 కోట్లు కేటాయించారు. ఈ ప్రాజెక్టు ప్రారంభించే సమయంలో మొత్తం 4,000 కోట్లు వ్యయమవుతుందని అంచనా వేశారు. ఈ పథకానికి భారత్నెట్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయనుంది. Telangana మాజీ IT మంత్రి కేటీఆర్ 2017లో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో పైలట్ ప్రాజెక్టు కింద దీన్ని ప్రారంభించారు. గ్రామీణ ప్రాంతాల్లోని ఎక్కువ మంది ప్రజలకు టెలిమెడిసిన్ విద్యా అవకాశాలను అందిస్తారు. ఆరోగ్యం, విద్యను మెరుగుపరుస్తారు. T- Fiber ద్వారా గృహాలకు 4 నుంచి 100 Mbps, సంస్థలకు ఆన్ డిమాండ్ 20 నుంచి 100 Mbps internet సరఫరా అవుతుంది.